ప్రైజ్ లార్డ్ అండి, ప్రైజ్ లార్డ్. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము, దేవుని యొక్క వాగ్దానమునగా దేవుని యొక్క ప్రవచనమే ఉన్నది. పరిశుద్ధాత్మ దేవునితో ఏం మాట్లాడబోతున్నారో చూస్తారు. చూసినట్లయితే యెషయా గ్రంథము ఆ అరవై ఐదో అధ్యాయము ఇరవై నాలుగో వచనం ప్రకారంగా చూసినట్లయితే, వారు వేడుకొనక మునిపే నేను ఉత్తరం ఇచ్చేదను, వారు మనవిని చేయుచుండగా నేను ఆలకించదని పరిశుద్ధాత్మ దేవునితో మాట్లాడుచున్నాడు. ఏ విషయంలో అయితే నువ్వు ప్రార్థించి అలసిపోయావో, ప్రార్థించి ప్రార్థించి నువ్వు జవాబు రాలేదని పక్కన పెట్టేశావో, మళ్ళీ నీ తిరిగి ప్రార్థనను ప్రారంభించమని చెప్తున్నాడు. ఎందుకంటే భక్తి విడిచిన వాని మార్గం మనకి అసహ్యంలో అని చెప్పిన మాటను మరొకసారి దేవుడు గుర్తు చేస్తున్నాడు. యెషయా గ్రంథం ప్రకారంగా ఈరోజు పరిశుద్ధాత్మ దేవునితో మాట్లాడుచున్న మాట, వా- వదిలిపెట్టే ప్రార్థన మళ్ళీ ప్రారంభించిన ఆర్థిక సమస్యల విషయమే కానీ, కుటుంబ సమస్యల విషయమే కానీ, కుటుంబ సభ్యుల విషయమే కానీ, కుమారులకు ఉద్యోగం లేక విషయం విషయంలో కానీ, ఏ విషయంలో నువ్వు బాధపడుతున్న పరిశుద్ధాత్మ దేవుడు మీరు తిరిగి మళ్ళీ ప్రార ప్రార్థన ప్రారంభించు అని చెప్తున్నాడు. వారు మొర మొరపెట్టక ముందే నేను ప్రార్థనకు జవాబిస్తానని పరిశుద్ధాత్మ దేవునితో మాట్లాడుచున్నాడు ఈరోజు. హల్లెలూయా.